హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను రోజ్ మేరీ ప్లాంట్ని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆ రోజ్ మేరీ ప్లాంట్ ఎలా ఉంటుంది అండ్ లీవ్స్ ఎలా ఉంటుంది అనేది చూడండి. అండ్ చాలామంది ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో రోజ్ మేరీ వాటర్ ప్రమోట్ చేస్తున్నారు. రోజ్ మేరీ వాటర్ మనం స్ప్రే చేసుకుంటే మనకి డాండ్రఫ్ తగ్గిపోతుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి నేను ప్లాంట్ అయితే చూపించబోతున్నాను మీకు. This one, ఇది వచ్చేసి రోజ్ మేరీ ప్లాంట్ అనమాట. ఇవి లీవ్స్. ఇది ప్లాంట్ ఈ విధంగా ఉంది. అండ్ రీసెంట్గా కటింగ్ అనేది చేసాము రోజ్ మేరీ ప్లాంట్ చూడండి. అండ్ స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. న్యాచురల్గా ఒక ఆయుర్వేదిక్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది, స్మెల్ చాలా బాగుంది. అండ్ వీలుంటే విజిట్ చేయండి, మన నర్సరీలో అందుబాటులో ఉంది rosemary plant. Thank you for watching. Please subscribe. Take care.